తెలుగు రాష్ట్రాల్లో ఒకటి ఒక పక్కన ఆంధ్రప్రదేశ్ నుంచి రామ్మోహన్ నాయుడు, మరొక వైపున పెమ్మసాని చంద్రశేఖర్, ఈ ఇద్దరికి క్యాబినెట్లో చోటు దక్కింది. ఆంధ్రప్రదేశ్ నుంచి తెలుగుదేశం పార్టీ వాళ్ళిద్దరికీ కూడా చోటు దక్కింది. ఒకళ్ళ క్యాబినెట్, ఒకళ్ళకి సహాయ మంత్రి ఉంటుందని చెప్తున్నారు. అంటే మోడీ గారిది వాళ్ళ పొద్దు నుంచి ఒక ఉత్కంఠ, ఏదైతే ఎవరికి మంత్రి పదవులు వస్తాయి, ఎవరికి మంత్రి పదవులు వస్తాయని. క్యాబినెట్ కూర్పు మీద సుదీర్ఘ కసరత్తు చేసింది భారతీయ జనతా పార్టీ. ఐదు కంటే ఎక్కువ సభ్యులు ఉన్నటువంటి మిత్రపక్షాలకు సంబంధించి ఏదైతే ఒక క్యాబినెట్ ఒక సహాయ మంత్రి పదవి ఐదు కంటే ఎక్కువ ఉన్నటువంటి వాళ్ళకి. అదే సందర్భంలో టీడీపీ, జేడీయూ, శివసేన షిండే వర్గం, మరొక వైపున ఇదే సందర్భంలో లోక్ జనశక్తి పార్టీలకి క్యాబినెట్ పదవులు దక్కినాయి. ఎవరైతే ఈ క్యాబినెట్ పదవులకు రెండు మూడు ఎంపీలు ఉన్న వాళ్ళకి ఒక సహాయ మంత్రి పదవి ఇస్తున్నారు. ఆ కోణంలో మన జనసేనకు కూడా వచ్చేటువంటి అవకాశం ఉంది. లోక్సభకి ఎన్నికైన నలుగురు మాజీ సీఎంలకి కూడా ఇక్కడ ప్రాతినిధ్యం కల్పిస్తూ ఉన్నారు. శివరాజ్ సింగ్ చౌహాన్, ఖట్టర్, బొమ్మాయిలకి ప్రాధాన్యత ఇస్తూ ఉన్నారు. మరొక వైపును చూసుకుంటే మనకి ఆంధ్రప్రదేశ్కి సంబంధించినంత వరకు అంటే ఈ ముగ్గురులోనేమో ఈ ముగ్గురులోనేమో ఒకరికి ఏది చౌహాను, ఖట్టర్ ఇట్లాంటి వాళ్ళలో ఒకరికి స్పీకర్ ఇస్తారంటున్నారు. మరొక వైపున జేపీ నడ్డాకి కేంద్ర మంత్రివర్గంలో ఛాన్స్ ఇస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ నుంచి రామ్మోహన్ నాయుడు అట్లాగే పెమ్మసాని చంద్రశేఖర్లకి ఛాన్స్ వస్తుంది. మరొక వైపున బండి సంజయ్, కిషన్ రెడ్డి ఈ ఇద్దరికి కూడా భారతీయ జనతా పార్టీ వైపు నుంచి అవకాశం లభిస్తుంది తెలంగాణ నుంచి. మిగతాది ఏంటి అన్నది మరి కాసేపట్లో తేలుతుంది.